ప్రారంభించారు అనేటువంటి విషయాన్ని చెప్పాను. అసలు అపోస్తుల కార్యాల గ్రంథానికి అంత ప్రాముఖ్యత దేనికి అంటే, రాత్రి కొన్ని వచనాలు ఆఖరిగా చెప్పాను. ఏమంటే పాత నిబంధన పాఠ్యభాగంలో ఆదికాండ గ్రంథము ఎంత ప్రాముఖ్యమైనదో, అలాగే సువార్తలలో 4 సువార్తలు మత్తయి, మార్కు, లూకా, యోహానులు ఎంత ప్రాముఖ్యమైనవో, అలాగే పత్రికల భాగానికి వచ్చేసరికి ఆ పత్రికల ముందున్నటువంటి పుస్తకమే అపోస్తుల కార్యాల గ్రంథం. ఎందుకు ఈ మూడు భాగాలను మీ ముందు ఉంచడం జరిగిందంటే, ఆదికాండ గ్రంథంలో ప్రారంభం నుండి ఆఖరి పుస్తకమైనటువంటి మలాఖీ గ్రంథం వరకు ఎవరి గురించి నేరుగా మనం చూడగలం చెప్పండి? ఎవరి గురించి మనం చూస్తాం? యెహోవా గురించి. ఆ ఆదికాండము నుండి ఆఖరి పుస్తకమైనటువంటి 39వ పుస్తకం మలాఖీ గ్రంథం వరకు యెహోవాను గురించి మనం చూడగలం ప్రత్యక్షంగా. మీకు చాలా సందర్భాల్లో చెప్పాను, పరిశుద్ధాత్ముడు అలాగే క్రీస్తు వారు కూడా ఛాయగా కనబడుతుంటారు, కానీ మనకు అర్థం కాదు. ఆ విపులంగా దాన్ని తరచి చూసినప్పుడు మాత్రం ఆ పదజాలాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఇక్కడ క్రీస్తు కనబడుతున్నాడు, ఇక్కడ పరిశుద్ధాత్ముడు కనబడుతున్నాడు అని అనుకోగలం. కానీ మన పితరులకు ఆ క్రీస్తుతో కానీ పరిశుద్ధాత్మ నుండి సంబంధం లేకుండా ఏం చేశారంటే యెహోవాతోటే అనుబంధాన్ని కొనసాగించడం మనం చూస్తాం. ఇకపోతే ఆ పాత నిబంధన పాఠ్యభాగంలో ఆదికాండ గ్రంథము ఎందుకు ప్రాముఖ్యమని చెప్పానంటే, ఇప్పుడు రెండవ గ్రంథం ఏంటి పాత నిబంధన పాఠ్యభాగంలో? నిర్గమకాండం కదా. నిర్గమకాండము మొదటి అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి. నిర్గమకాండము మొదటి అధ్యాయం.
ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇశ్రాయేలీయులు పేర్లు ఏమనగా
ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇజ్రాయేలీల పేర్లు ఏమనగా అన్నాడు.
పేరు
యాకోబు అనగా ఎవరు చెప్పండి? యాకోబు అంటే ఎవరు? యాకోబుకి యొక్క మరి యొక్క పేరు ఏంటి కదా? ఇజ్రాయేలు అనేటువంటి పదము ఎవరితో ప్రారంభించబడిందంటే యాకోబుతోటే ప్రారంభించబడింది. కానీ ఇక్కడ ఏమన్నాడంటే యాకోబుతో తన సంతతికి పెట్టినటువంటి పేరు ఏంటంటే ఇజ్రాయేలీలు. ఇజ్రాయేలీలు వచ్చిన వారు ఎవరనగా ఎక్కడికి వచ్చారు?
ఐగుప్తులోనికి
ఐగుప్తు దేశంలోకి వచ్చారు వారు. వినండి, ఎక్కడ నుండి? దేవుడు పంపించినటువంటి దేశంలో నుండి మరల వాళ్ళు ఎక్కడికి వచ్చారంటే బానిసత్వంలోకి వచ్చారు యాకోబు గారు ఉండగానే. వినండి, ఎందుకు అంటే వారు చేసినటువంటి అపరాధం మనం ముందు ముందు చూస్తాం. అయితే అక్కడ ప్రస్తావించిన పేర్లు మనం చూసినప్పుడు త్వర త్వరగా చదవండి, లేట్ చేయకుండా.
రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, బెన్యామీను, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు.
రూబేను, సిమియోను, లేవి, యోదా, ఇశ్శాఖారు, జెబులూను, బెన్యామీను, దాను, నప్తాలి, గాదు, ఆషేరు. ఎంతమంది వచ్చారు? తర్వాత ఇంకేమైనా ఉన్న పేర్లు?
11 మంది వస్తారు. మరి ఇజ్రాయేలీ యాకోబు పుట్టినటువంటి కుమారులు ఎంతమంది? 12 మంది. మరి 11 మందిని ఎందుకు చెప్పాడు అంటే తర్వాత వెంటనే వచనంలో ఏమని రాశాడంటే,
వీరిలో ప్రతి వాడును తన తన కుటుంబముతో వచ్చెను. యాకోబు గర్భమున పుట్టిన వారందరూ 70 మంది.
యాకోబు
అప్పటికి యోసేపు ఐగుప్తులో ఉండెను.
అప్పటికి యోసేపు ఎక్కడున్నాడు? ఐగుప్తులోనే ఉన్నాడు. మనం ఎలా చదువుకుంటూ వస్తే దాని యొక్క భావాన్ని మనం చూడగలుగుతాం. ఆ వచనాన్నే చదివితే మనకి భావం పూర్తిగా అర్థం కాదు. అంటే ఇప్పుడు అక్కడ ఎంతమంది ఉన్నారు ఐగుప్తులో? ఈ మాటను మనం చూసినప్పుడు ఏ మాట? ప్రారంభం మాట మరొకసారి చదవండి.
ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన
ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇజ్రాయేలీల పేర్లు అన్నప్పుడు ఆది కాండం లేదు అనుకుందాం.
ఇశ్రాయేలీయుల పేర్లు.
ఇప్పుడు మనకేం అర్థమవుతుంది చెప్పండి? ఐగుప్తు ఏంటి, యాకోబు ఏంటి, ఇజ్రాయేలీలు ఏంటి, 12 మంది పేర్లు ఏంటి? ఈ సందర్భాలు వస్తాయి కదా. అందుకనే దేవుడు ఎక్కడి నుండి ప్రారంభించాడు? ఆది కాండంలోనే తన ఉనికిని చాటుతూ తన ప్రణాళికను ఇంప్లిమెంట్ చేయడానికి మానవుని నిర్మించడం. అరే మీరు కింద కూర్చోండి, కింద కూర్చోండి, కింద కూర్చోండి. ఆగమనాన్ని ఆయన తెలియజేయడం కోసం ఏం చేశాడంటే ఆదికాండ గ్రంథాన్ని మొదట, అంటే ఆదికాండ గ్రంథంలో ఏముంటుందంటే మానవుని యొక్క ఆరిజిన్ ఉంటుంది, అంటే ఉనికి, ఆయన ఆ మానవుడు ఉద్భవించినది తీరుతెన్నులు, ఆ క్రమం కనపడుతుంది. ఈ ఆదికాండము మొదటి నుండి ఆఖరి పుస్తకమైనటువంటి మలాకీ గ్రంథం వరకు యెహోవా యొక్క ప్రత్యక్షతను మనం చూడగలిగితే, సువార్తలలో ఏం చూస్తాం? 4 సువార్తలలో యేసుక్రీస్తు యొక్క జననాన్ని మనం చూస్తాం. ఆ రెఫరెన్స్లు మీకు ముందు ముందు ఇస్తాను, చాలా అవసరం అవుతాయి ఆ రెఫరెన్స్లు. ఆ యేసుక్రీస్తు యొక్క జననం విషయంలో మీకు ఆ రెఫరెన్స్లు ఇవ్వడం జరిగింది. ఆ 4 సువార్తలు ఎవరిని చాటుతాయి అంటే క్రీస్తు యొక్క జననాన్ని, తర్వాత ఆయన చేసినటువంటి పరిచర్యను, తర్వాత ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలను, తర్వాత ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి 12 శిష్యులను, వారి పేర్లను మనం చూస్తాం కదా. అయితే ఆ తర్వాత ఆయన మనుష్య కుమారుడిగా బోధనలు చేసినటువంటి కాలంలో సర్వమానవాళితోటి ఆయన ఏమైతే చెప్పారో, తన శిష్యులతో ప్రత్యేకించి ఏమైతే చెప్పారో, నేను ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసినటువంటి సమయం ఆసన్నమవుతుంది, నేను వెళ్ళిన తర్వాత మీకు ఆదరణకర్తను అనగా పరిశుద్ధాత్మని పంపిస్తాను అని చెప్పేసి మాట్లాడతాడు కదా. ఈ సందర్భంలో మనం చూస్తాం. అయితే ఈ అపోస్తుల కార్యాల గ్రంథములో వినండి, సువార్తలో క్రీస్తు జననం చూస్తే అపోస్తుల కార్యాల గ్రంథంలో ఎవరిని చూడగలుగుతాం మనం? ఆ పరిశుద్ధాత్మ యొక్క ఆగమనాన్ని చూడగలుగుతాం. వినండి, అంటే తండ్రి యొక్క ఉనికిని మనం ధ్యానించాము. యేసుక్రీస్తుని మన కొంతమంది మన కంటే ముందు తరాల వారు, ప్రారంభ శతాబ్దంలో ఉన్నటువంటి మనుషులు కనులారా చూశారు.
తర్వాత పరిశుద్ధాత్ముడు కూడా వారు అనుభవంలో పెరగడం మనం చూస్తాం. అదే అపోస్తుల కార్యాల గ్రంథము చూడండి, 2వ అధ్యాయము చదవండి.
పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై.
చదవండి. చాలు. గమనించండి, పరిశుద్ధాత్మని యొక్క ఆగమనాన్ని మనం ఎక్కడ చూడగలుగుతాం? అపోస్తుల కార్యాల గ్రంథము 2వ అధ్యాయము అంటే అపోస్తుల కార్యాల గ్రంథము లేకుండా ఎవరు కనబడరు మనకి? పరిశుద్ధాత్ముడు కనబడడు. వినండి, గనుకనే ఈ పరిశుద్ధ దేవుని యొక్క ఆగమనాన్ని మనము అపోస్తుల కార్యాల గ్రంథంలో చూస్తాం. అంత మాత్రమే కాకుండా ఈ పుస్తకానికి మరొక పేరు అని చెప్పాను, ఏమనంటే చరిత్ర గ్రంథమని చెప్పాను. ఇది సువార్త గ్రంథాలకును అలాగే పత్రికా గ్రంథాలకును అనుసంధానముగా ఈ పుస్తకం ఉంటుంది. వినండి, అంటే అపోస్తుల కార్య గ్రంథాన్ని ధ్యానిస్తున్నప్పుడు సువార్తలు మనకు తారసపడతాయి, అలాగే పత్రికలు కూడా తారసపడతాయి. చూద్దాం. మీకు లెసన్స్ పెట్టాను. డాక్టర్ గారు పెట్టొద్దన్నారు, కానీ నీకు ఎందుకు పెట్టానంటే వాక్యానికి ముందు పెడతానని చెప్పాను నిన్న. మీరు ఎవరైనా చూడగలిగితే ఆ వాక్యాన్ని నాతో కంటిన్యూ చేయండి, ఆ మాటలను నేను చదువుతాను చూడండి. పాత నిబంధనలోని 39 పుస్తకాలలో మొదటి గ్రంథమైనటువంటి ఆదికాండ గ్రంథము ఎంత ప్రాముఖ్యమైనదో ఇప్పుడు వరకు మీకు చెప్పిన మాటలే అవి. దేవుని ఉనికిని, ఆయన ఔన్నత్యానికి, మానవుని యొక్క ఆవిర్భావానికి అలాగే ప్రాముఖ్యమైనదైతే, అలాగే నూతన నిబంధనలోని 4 సువార్తలు ఎంత ప్రాముఖ్యమైనవో అంటే యేసుక్రీస్తు యొక్క జననం గురించి, మరణ పునరుత్థానం గురించి, అలాగే అపోస్తుల కార్యముల గ్రంథములో మనము దాని ప్రాముఖ్యతని, ఎవరి ప్రాముఖ్యతను, పరిశుద్ధాత్మని యొక్క ప్రాముఖ్యతను మనం చూస్తాం. కారణం ఏంటి అంటే పాత నిబంధనలు తండ్రి అయిన యెహోవా గురించి, ఆయన ప్రత్యక్ష గురించి తెలియజేస్తుంది. అలాగే 4 సువార్తలు యేసుక్రీస్తు వారి యొక్క జనన మరణ పునరుత్థానాలను, ఆయన బోధనను, ఆయన చేసినటువంటి ఆచార్యక్రియలను తెలియజేస్తుంది. అలాగే ఈ అపోస్తుల కార్యాల గ్రంథము పరిశుద్ధాత్మని రాకను నిర్ధారిస్తుంది. క్రీస్తు చేసిన బోధనలో పరిశుద్ధాత్మ గురించి మాట్లాడతాడు. ఏమని? యోహాను సువార్త 14వ అధ్యాయము 16 వచనం ఒకసారి చదువుదాం.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్దకు ఎల్లప్పుడూ నుండుటకై
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై
ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. ఈ పరిశుద్ధాత్మనిగా ఉన్నటువంటి మరొక నామధేయము ఏంటంటే ఆదరణకర్త. ఈ సందర్భాన్ని మనం గత సంవత్సరం లింట్లో చాలా సందర్భాలు మనం చూస్తాం. అలాగే బైబిల్ గ్రంథాన్ని ధ్యానించినప్పుడల్లా ఈ సందర్భాన్ని, వాక్యాన్ని బోధించినప్పుడల్లా మనం ఈ సందర్భాన్ని చూస్తుంటాం. అలాగే అదే సువార్త అదే అధ్యాయము 25వ వచనంలో కూడా ఏమని రాయబడిందంటే, నేను మీ యొద్ద ఉండగానే
నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి
చెప్పి తిని ఆదరణకర్త అనగా ఆ తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించును అన్నాడు. వినండి, అంటే ఈ పరిశుద్ధాత్మ ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మను ఏం చేస్తాడు? సమస్తాన్ని బోధిస్తాడు. ఏ సమస్తము అంటే సంఘం యొక్క ప్రాముఖ్యాన్ని, అలాగే మన జీవన విధానాన్ని. వినండి, మన బ్రతుకేంటో మనకు తెలియాలి, మనం ఎవరి వారమో తెలియాలి, మనం ఎందుకు వచ్చామో క్రీస్తుకి తెలియాలి, వచ్చిన మనము ఏమి చేయాలో మనకి తెలియాలి. అలాగే 15వ అధ్యాయం 26వ వచనంలో కూడా మాట్లాడతాడు ఏమనంటే
తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబో ఆదరణకర్త.
ఆదరణకర్త. ఇలా కొన్ని వచనాలు ఎందుకు చూపిస్తున్నానంటే మనకి 1-2 సందర్భాలు కాకుండా అనేక సందర్భాల్లో ఈ పరిశుద్ధాత్మ గురించి వ్రాయబడింది అని చెప్పడం కొరకు చూపిస్తున్నాం. 16వ అధ్యాయం 7వ వచనం కూడా చదవండి.
అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరము.
అయితే ఆయన వెళ్ళిపోవడం ప్రయోజనకరమని చెబుతూ నేను వెళ్ళకపోతే ఆదరణకర్త మీ యొద్దకు రాడని చెప్పడం మనం వింటాం.
నేను వెళ్ళని యెడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు.
అంటే ఆయన ఆగమనం ఎంత ప్రాముఖ్యమైందో మనం యేసుక్రీస్తు బోధనలో మనం విన్నాం. అంత మాత్రమే కాకుండా ఆయన రావడాన్ని ప్రత్యేకించి ఏ గ్రంథము తెలియజేస్తుంది? అపోస్తుల కార్యాల గ్రంథము. ఈ మాట బాగా గుర్తుంచుకోవాలి. మనం ధ్యానిస్తున్న గ్రంథం ఏంటి? అపోస్తుల కార్యాల గ్రంథం. ఈ గ్రంథాన్ని ధ్యానించడానికి గల కారణం ఏంటి అంటే పరిశుద్ధాత్మని కుమ్మరింపును, పరిశుద్ధాత్మని ఆశ్చర్య కార్యాలను, పరిశుద్ధాత్మ అభిషేకమును. మనం పాడుతుంటాం కదా, పరిశుద్ధాత్మని అభిషేకాన్ని నింపు ప్రభా, అభిషేకంతో మమ్మల్ని నింపు ప్రభా అని పాడుతుంటాం, ప్రార్థన చేస్తుంటాం. ఈ అభిషేకం యొక్క ఆధిక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం రాబోయే రోజుల్లో. అందుకనే ఇదే అపోస్తుల కార్యాల గ్రంథంలో మనం చదువుతున్నటువంటి మొదటి అధ్యాయము 4వ వచనం కానీ 8వ వచనం కానీ మనం చూసినప్పుడు
ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి.
ఆయన వారిని కలుసుకొని
వినండి, దేని కొరకు కనిపెట్టమన్నాడు తన శిష్యులను? అంటే పరిశుద్ధాత్ముని అనుభవము మీకు లేకుండా, పరిశుద్ధాత్మ అనేటువంటి వరాన్ని మీరు పొందకుండా మీరు ఈ పరిచర్యను ఎంత మాత్రం కూడా చేయలేరు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు వచ్చి తానే మిమ్మల్ని బలపరిచి స్థిరపరుస్తాడు. అంత మాత్రమే కాక నీ జీవిత కార్యాచరణను మీకు బహుగా బోధిస్తాడని చెప్పేసి మనం చూడగలం. ఈ విషయాలను మనం ఆయన ప్రకటించి ఆయన ఆరోహణమైన తరువాత ఆయన వాగ్దానం చేసినటువంటి ఇంకా ఇదే విషయాన్ని లూకాసువార్త 24 అధ్యాయం 51 వచనంలో చూడగలం. అలాగే అపోస్తుల కార్యాల గ్రంథము మనం చదువుతున్నటువంటి గ్రంథంలో 1 అధ్యాయము 9 వచనంలో కూడా ఈ పరిశుద్ధాత్మ యొక్క ఆగమనం గురించి మనం చూడగలం. ఆయన వాగ్దానం చేసినటువంటి ఆయన శిష్యుల మీదకిని ఆయన కనులారు చూసి ఆయన శిలువ మరణ పునరుత్థానములలో అనుభవపూర్వకంగా తెలుసుకున్న ఆయన యందు విశ్వాసం ఉంచిన, ఆయన యందు నిరీక్షణ ఉంచిన, ఆయన పరిచర్యలో పాలువార కావాలనేటువంటి తృష్ణతో నాటి రోమన్ చక్రవర్తుల అనండి, ఎవరి దురాఘాతాలు అవి? నాటి రోమన్ చక్రవర్తుల దురాఘాతాలు. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, రాను రాను ముందు ముందు ఈ అపోస్తుల కార్యాల గ్రంథంలో సంఘము ఎంతగా హింసించబడిందో మనం ధ్యానిస్తాం. సంఘము ఎంతగా సంఘం అంటే ఎవరు? సంఘం అంటే మనమే. అంటే దాన్ని అర్థం అంటే చర్చ్ అనమాట. ఈ సంఘాన్ని చర్చ్ అని కూడా పిలవడానికి ఎంత మాత్రం కూడా వెనకాడాల్సినటువంటి అవకాశం లేదు. అంటే ఈ సంఘము, ఈ చర్చ్ లేకపోతే సంఘంలో చేర్చబడిన విశ్వాసులు ఎంత శ్రమల పాలయ్యారో మనం ముందు ముందు చూడగలుగుతాం. ప్రభు పరిచర్యలో సువార్త వ్యాప్తిలో వారి ప్రాణాలను సహితము ఎంత మాత్రము ప్రియమైనది ఎంచగా పరిశుద్ధాత్మని యొక్క సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు అనేటువంటి సంగతిని మనం చూస్తాం. అపోస్తులు ఇదే అధ్యాయము మొదటి అధ్యాయము 15 వచనంలో అపోస్తుల గారి గ్రంథము
ఆ కాలమందు
మీరు వినాలి. మనం ఇంకా మొదటి అధ్యాయాన్ని ధ్యానించడం లేదు, మీకు కొన్ని వచనాలను చూపిస్తున్నాను ముందుగా. ఎందుకంటే మనం ధ్యానించేది ఏ గ్రంథం? అపోస్తుల కార్యాల గ్రంథం కనుక ఆ గ్రంథంలోని కొన్ని వచనాలు మీకు పరిచయం చేస్తున్నాం. కానీ ఇంకా మనం మొదటి వచనాన్ని మనం ఇంకా ధ్యానించలేదు, చదవలేదు. అది మాత్రం గుర్తెట్టుకోండి. చదవండి.
ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా
ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా
పేతురు వారి మధ్య నిలిచి ఇట్లనెను.
పేతురు వారి మధ్య నిలిచి ఇట్లా నేను. ఇక్కడ ఎంతమంది సంఘముగా కూడడం చూస్తున్నాం మనం చెప్పండి? 120 మంది. 120 మంది అనే మాట బాగా గుర్తుంచుకోండి. ఆ వచనాన్ని కూడా రేపు ఈ మొదటి అధ్యాయము ధ్యానించేటప్పుడు తప్పనిసరిగా వాటి వివరాలు మీకు చెప్తాను. 120 మంది అనేటువంటి మాటను తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ఇక్కడ 120 మంది సంఘముగా కూడినప్పుడు పరిశుద్ధాత్మ అభిషేకము అనేటువంటి వరాన్ని, అనుభవాన్ని వారు పొందారు. వినండి, ఎంతమంది చెప్పండి? మనం అనుకుంటున్న మాట అది. ఎవరు చెప్తున్నారు ఈ మాట? పేతురు గారు కాదు, నో నథింగ్. అపోస్తుల కార్యాల గ్రంథం రాసింది ఎవరు? లూకా గారు. అంటే పేతురు గారు కాదు, పౌలు గారు కాదు, ఎవరంటే లూకా గారు. రేపు లూకా గారి గురించి మాట్లాడిన తర్వాత ఎల్లుండి ఈ అధ్యాయాన్ని ప్రారంభిద్దాం. ఎందుకంటే రాసినటువంటి ఆ రైటర్ యొక్క ఉద్దేశం, ఆయన ఎవరు అనేటువంటి విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. అయితే ఇక్కడ 120 మంది పురుషులు స్త్రీలు కాదు, స్త్రీలు ఉన్నారు కానీ స్త్రీలు లెక్కింపబడలేదు. ఈ కారణం చేత స్త్రీలు వాక్యాన్ని బోధించడానికి వీలు లేదని పౌలు ఎంత మాత్రం కూడా చెప్పలేదు. స్త్రీలు మౌనంగా ఉండాలి అనేటువంటి సందర్భాన్ని చెప్పినప్పుడు వాక్యం చెప్పొద్దు అనేటువంటి సందర్భం కానే కాదు. స్త్రీలు మౌనంగా ఉండాలి అని ఎందుకు చెప్తున్నానంటే, యజమానుడు ఏదైనా చెప్పినప్పుడు స్త్రీ మౌనంగా దానిని ఏం చేయాలి? పాటించాలి. ఆ మాటకు లోబడి ఆ తదనుగుణంగా జీవించినప్పుడు అది ఒకవేళ అనర్థమే కలుగజేసిన, పురుషుడు చేసినటువంటి పని, యజమానుడు చేసినటువంటి పని అనర్థమే కలుగజేసిన, యజమానుని మాట విని చెడిపోయిన వారు చరిత్రలో ఎక్కడ కూడా మనం చూడు. అందుకని ఇక్కడ 120 మంది, ఎంతమంది? 120 మంది పురుషులు మరియు స్త్రీలు, వారు మాత్రమే పరిశుద్ధాత్మని యొక్క అనుభవాన్ని పొందారు. ఆ తరువాత యేసుక్రీస్తు వారు ఆ పరిశుద్ధాత్మ అనుభవాన్ని ప్రాముఖ్యంగా ఎవరు కూడా ఇచ్చారు? ఆయన శిష్యులైనటువంటి 12 మందికి కూడా ఆయన ఉంచారు. ఈ 12 మంది ఎవరి మీద చేతులుంచి ప్రార్థన చేస్తారో వారు మాత్రమే పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందారు. ఈ మాట బాగా గుర్తుంచుకోండి. ఈ రోజున ఆ 15వ వచనంలో 120 మంది సంఘముగా కూడినప్పుడు ఆ 120 మంది మరియు అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఏం పొందుకున్నారు చెప్పండి? పరిశుద్ధాత్మ అనే వరాన్ని. మీరు నన్ను ఫాలో అవ్వాలి. ఏం పొందుకున్నారంటే పరిశుద్ధాత్మని, ఆ గొప్ప అనుభవాన్ని పొందుకున్నారు. మనం చెప్పేది అపోస్తల కార్యాల గ్రంథం చెప్పేది దేని కొరకంటే పరిశుద్ధాత్మని ఆవిర్భావం కొరకు, పరిశుద్ధాత్మని అనుభవం కొరకు, పరిశుద్ధాత్మని కార్యాచరణ కొరకు మనం మాట్లాడుతున్నాం. ఇంకా ముందు ముందు చాలా విషయాలు మనం చూస్తాం. అయితే వారు యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరి మీదైతే చేతులుంచి ప్రార్థన చేస్తారో వారు కూడా.